హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మా యొక్క కొత్త ఫామ్లోకి పొటేళ్ళను కొంటున్నాను. పొటేళ్ళను కొనడానికి దగ్గరలో ఉన్నటువంటి గొర్రెలు మేపే వాళ్ళ దగ్గరికి పోయి పొటేళ్ళు కొనడం జరుగుతుంది. చూశాను, నా సెంటిమెంట్ ప్రకారంగా ఐదు పొటేన్లను తీసుకున్నాను. ఈ ఐదు పొటేన్లు తీసుకొని ఫామ్ దగ్గరికి పంపడానికి రెడీ చేస్తున్నాము. మా యొక్క ఫాము ఎస్హెచ్ ఎర్రగుడిలో ఉంది. ఫామ్ కన్స్ట్రక్షన్ పూర్తి అయింది. సో దానివల్ల మేము ఈ ఫామ్కి ఐదు పొటేన్లతో స్టార్ట్ చేస్తున్నాము. నా సెంటిమెంట్ అది. ఆ సెంటిమెంట్ ప్రకారంగా ఐదు పొటేన్లతో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఫామ్ ముందు దిష్టి తీసి లోపలికి పంపించాలనే ఉద్దేశంతో గుమ్మడికాయని కొడుతున్నాము. పూజ చేసి గుమ్మడికాయ కొట్టి మా యొక్క ఫామ్ని ప్రారంభిస్తున్నాము. ఫాము ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూతా పది ఎకరాల పొలంలో హెర్జులూసన్, సూపర్ నేపియర్, అవిసె, గెంజిగడ్డ ఇలాంటి ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి ఫీడ్తోని ఈ ఫామ్లో ఉన్నటువంటి గొర్రెలు కానీ మేకలు కానీ పొటేళ్ళు కానీ పెరుగుతాయి. ఆ విధంగా మేము పెంచుతాము. సో ఆర్గానిక్ పద్ధతిలోనే న్యాచురల్గా పెంచాలి, మంచి మాంసాన్ని ఇవ్వాలనేది మా కాన్సెప్టు. ఇప్పుడు ఈ ఐదు పొటేన్లని పూజ చేసి మా ఫామ్లోకి వదలడం జరుగుతుంది. మా యొక్క వర్కర్స్ మా వర్కర్స్ ద్వారా ఈ యొక్క ఫామ్లోకి పొటేన్లు తీసుకుపోవడం జరుగుతుంది. మా యొక్క ఫాము చాలా విశాలంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. దీనివల్ల ఎనిమల్ ప్రతి ఒక్కటి కూడా మంచి వాతావరణంలో పెరుగుతుంది. ఎలాంటి రోగాలు లేకుండా మంచి ఫీడ్తో మంచి మాంసంని ఇస్తుంది. కాబట్టి సొసైటీకి మంచి మాంసాన్ని అందించాలనే ఒక మంచి కాన్సెప్ట్తోనే ఈ యొక్క ఫామ్ని మేము సిద్ధం చేశాము. మా యొక్క ఫామ్ ఇది. కాబట్టి మీ అందరూ సహకరించాలి. కర్నూలు జిల్లాలో చుట్టుముట్టూత ఎవరికైనా కానీ మంచి మాంసాన్ని సరఫరా చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. తర్వాత బ్రీడింగ్ చేసి కూడా మంచి బ్రీడర్ల ద్వారా బ్రీడింగ్ చేసి మంచి పొటేన్లని అమ్మడానికి కూడా మేము సిద్ధమవుతున్నాము. తర్వాత ఈ కింద కోళ్ళని పెంచుతున్నాము. అవి కూడా నాటు కోళ్ళను మాత్రమే పెంచుతున్నాము. ఇది పశు ఈ యొక్క మేకలకి, గొర్రెలకి, తర్వాత పొటేన్లకి ఇచ్చేటటువంటి ఫీడు హెర్జులూసను. తర్వాత ఇది మా ఫాము, ఇది బుడ్డల కట్టే. తర్వాత ఫామ్ యొక్క చుట్టూత గ్రీన్ నెట్ వేశాము. ఈ గ్రీన్ నెట్ వల్ల కోళ్ళు బయటికి రాకుండా ఉండడానికి ఎంతో విశాలంగా ఆహ్లాదకరంగా ఉంది. ఇది ఇది మా యొక్క ఫాము.
సో ఇంత మంచి పద్ధతులలో మేము పెంచి మంచి మాంసమును సరఫరా చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఫామ్ పెట్టడం జరిగింది. సొసైటీకి మంచి ఆహారాన్ని అందించాలనే ఒక మంచి కాన్సెప్ట్తోనే ఈ ఫామ్ని పెట్ట పెట్టడం జరిగింది. సో మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ, ఈ ఫామ్ ఎస్హెచ్ ఎర్రగుడిలో ఉంది.